నమస్కారం, sumantv కి స్వాగతం. నేను మానస. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, సెప్టెంబర్ 21 సూర్యగ్రహణం అంటున్నారు. మొన్న చూసాం చంద్రగ్రహణం, ఇప్పుడు సూర్యగ్రహణం అంటున్నారు. మరి సూర్యగ్రహణం మన దేశం పైన ప్రభావం చూపిస్తుందా? అసలు సూర్యగ్రహణం ఏ ఏ దేశాల్లో ఉంది, అలాగే మన దేశం పైన ఎటువంటి ప్రభావం చూపిస్తుంది తెలియచేయండి.
చాలామంది ప్రేక్షకుల్లో ఉండేటువంటి సందేహమేనమ్మా. ఎందుకనంటే గ్రహణాలు అనేటువంటివి ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. అసలు గ్రహణాలు లేని సంవత్సరం కూడా ఉంది. కరోనా వచ్చిన సందర్భంలో ఆ సమయంలో 2020లో ఏ గ్రహణాలు లేవు. కానీ ప్రధానంగా గ్రహణాలు మనకు చాలామంది భయపడుతూ ఉంటుంటారు, భయపెట్టిస్తూ ఉంటుంటారు. గ్రహణాలు ఏం చెబుతాయి అని అంటే, గ్రహణాల వల్ల సమస్యలు రావమ్మ, సమస్యలు వస్తున్నాయని గ్రహణాలు చెబుతాయి, సూచిక.
ఒక సూచిక.
దాన్ని ఆ విధంగా ఆ కోణంలో చూడాలి, అంతే తప్ప గ్రహణం అనగానే భయపడాల్సింది లేదు.
భయపడకూడదు.
ఇప్పుడు మొన్న జరిగినటువంటి 7వ తారీఖు రోజున జరిగినటువంటి చంద్రగ్రహణం తీసుకుందాం. ఈ చంద్రగ్రహణ ప్రభావ తదనంతరం కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి, ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి. ఈ సూర్యగ్రహణం కూడా 21వ తారీఖు రోజున వస్తుంది. చాలామంది ఈ సూర్యగ్రహణం కూడా మనకు ఉంటుందేమో అని చెప్పి చాలామంది భయపడుతూ నన్ను చాలామంది అడిగారు. కామెంట్ రూపంలో కూడా అనేక వీడియోలో పెట్టారు. కానీ వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఈ 21వ తారీఖు రోజున ఏర్పడేటువంటి పాక్షిక చూడామణి నామక సూర్యగ్రహణం మనకు ప్రభావం లేదు, ఆచార నియమాలు పాటించాల్సిన అవసరము లేదు.
ఓ
కానీ దాని ప్రభావం వలన ఏ రాశిలోనైతే గ్రహణం ఏర్పడుతుందో ఆ గ్రహణ ప్రభావము అనేటువంటిది బేస్ చేసుకొని, ఆ రాశిని బేస్ చేసుకొని కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి ఖచ్చితముగా కొంత దుష్ప్రభావాలు, కొంత సత్ఫలితాలు అనేటువంటివి కలుగుతాయి. అది చాలామంది దీన్ని అజ్ఞానముగా మాట్లాడతారు. మనకు కనిపించిన దానికి మన నియమాలు పాటించాలా? నియమాలంటే ఏంటి? పట్టు విడుపు స్నానము, అలాగే ఇంట్లో దర్భపుల్లలు పెట్టుకోవడము, నిల్వ ఉన్నటువంటి కూరగాయలు గర్భపుల్లలు ఆకుకూర సంబంధించినటువంటి పదార్థాలలో, అలాగే విడుపు స్నానం చేసి పూజా మందిరము, దేవాలయం శుభ్రం చేసుకోవడం, సంప్రోక్షణ, ఇవన్నీ కూడా నియమాలు.
శుభ్రం చేసుకోవడం, శుభ్రం చేసుకోవడం.
ఆ సమయంలో ఎటువంటి పదార్థాలు తినకూడదు. కానీ మనకు కనిపించదు కాబట్టి ఈ నియమాలు ఏం పాటించాల్సిన అవసరం లేదు. కానీ గుర్తుపెట్టుకోండి, గ్రహణం అనేటువంటిది సూర్యుడికి లేదా చంద్రుడికి వస్తుంది.
ఈ ప్రపంచానికి సూర్యుడు ఒక్కడే, ఈ భూగోళానికి సంబంధించి చంద్రుడు ఒక్కడే.
అవును, చంద్రుడు. కరెక్ట్,
మరి ఆ ఒక్క సూర్యచంద్రులకే గ్రహణం అనేది ఉన్నప్పుడు ఈ సూర్యచంద్రుల కిరణాల ప్రసారం ద్వారానే మన జీవనం మొదలవుతుంది, ఉదయము రాత్రి అంతా కూడా.
సాగుతుంది. అవును,
మరి ఆ సూర్యచంద్రుల గ్రహణం ఏర్పడినప్పుడు ప్రపంచవ్యాప్తంగా దీని ప్రభావం ఉంటుంది తప్ప ఎక్కడ పడుతుందో అక్కడే దాని ప్రభావం ఉంటుందా? కాదు కదా, అన్ని చోట్ల ప్రభావం ఉంటుంది.
కరెక్ట్.
కాబట్టి ప్రధానంగా దాని యొక్క దుష్ప్రభావాలు కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి కొంత ఉంటాయి. ఉదాహరణకి చిన్న ఎగ్జాంపుల్ తెలియచేస్తానమ్మా. ఈ ఫాల్గుణ మాసం మార్చి 14, మార్చి 29 నాడు ఏర్పడినటువంటి సంపూర్ణ చంద్రగ్రహణ సూర్యగ్రహణ ప్రభావం మన భారతదేశంలో కనిపించలేదు. అయినప్పటికీ భారతదేశంలో విమాన ప్రమాదం జరిగింది, యుద్ధము జరిగింది, పెహల్గాం దాడి, అనేక రకాలుగా ప్రపంచవ్యాప్తంగా ఎవరు సంతోషంగా ఉన్నారు?
యుద్ధం,
ప్రతి దేశంలో అసంతృప్తి జ్వాలలే.
అవును,
పైగా ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి గ్రహణాలు, రెండు గ్రహణాలు ఒకే నెలలో వచ్చాయి.
ఒకే నెలలో.
ఈ ఒకే నెలలో రెండు గ్రహణాలు అనేటువంటిది వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. ఈ సంఘటనలు జరిగినటువంటి సంఘటనలు ఏవైతే తరచూ గ్రహణాలు ఒకే నెలలో రెండు గ్రహణాలు వచ్చినప్పుడు అనేక సందర్భాలలో అనేక ప్రసార మాధ్యమాలలో చెప్పడం జరిగింది. ఈ సంబంధించినటువంటి గ్రహణ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. మనకు కనిపించకపోయినప్పటికీ కూడా ఆ సంబంధించినటువంటి ఇబ్బందికర పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి. ఏ రాశిలోనైతే గ్రహణం ఏర్పడుతుందో ఆ రాశిని బేస్ చేసుకుని కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడు ఫలితాలు ఉంటున్నాయి. ఖచ్చితంగా దీన్ని అనుభవించాల్సిందే మనము, తప్పదు అని మనం తెలియచేశాం మన ఫాల్గుణ మాసంలో మార్చిలో వచ్చినటువంటి గ్రహణ ప్రభావం.
చెప్తున్నా.
తదనంతరం ఎంతోమంది రియలైజ్ అయ్యారు. వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలు కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి ప్రభావం అంతా కూడా ఈ రాశుల మీద ఎఫెక్ట్ చూపించింది.
అవును,
తద్వారా సమస్యలు అనేటివి కలిగాయి. ఇప్పుడు కూడా భాద్రపద మాసంలో సమస్యలు వస్తాయి.
సూర్య.
దీనికి సంబంధించినటువంటి సంపూర్ణ వివరణ కూడా ఋగ్వేద పండితులు, మైసూరు దత్తపీఠ వేద పండితులు ఘనపాఠి సంతోష్ కుమార్ శాస్త్రి గారు వారు తెలియచేశారు. వారిచ్చిన వివరణలో అచ్చుగుద్దినట్టు సరిపోయినాయమ్మా. వారు అనేక వృద్ధ పరాశర సంహిత ఇలా ఆ వీడియోలో చాలా వివరంగా సంస్కృత శ్లోకము, అర్థము, దీనికి సంబంధించి ఏ దేశానికి చెప్పబడి ఉంది అన్నీ వివరించారు. వారు చెప్పిన దాంట్లో నేపాల్లో అల్లర్లు జరుగుతాయి అని చెప్పారు. వాస్తవం జరిగింది కదా.
జరుగుతున్నాయి.
అంటే ఇక్కడ ఏంటనంటే ఇక్కడ ఆయన శాస్త్రంలో అనగా పరాశర సంహితలో గ్రహణాలు భాద్రపద మాసంలో కనుక వస్తే వాస్తవమే. భాద్రపద మాసంలో కనుక గ్రహణం కనుక వచ్చినట్లయితే అందున రెండు గ్రహణాలు వచ్చినటువంటి ప్రభావం చేత ఖచ్చితంగా చాలా ఇబ్బందికర పరిస్థితులు. వారు చెప్పిన దాంట్లో కూడా ఇంకొకటి మంచిది ఏంటనంటే, ఎందుకంటే జ్ఞానం ఎక్కడి నుంచైనా మనం తీసుకోక తప్పదు.
అవును,
ఎప్పుడు మనమే గొప్ప అనుకుంటే కాదు కదా.
తప్పు.
ఒక మంచి మాట చెప్పారు. ఈ భాద్రపద మాసంలో వచ్చినటువంటి ఈ రెండు గ్రహణాల ప్రభావం వలన శాస్త్రంలో చెప్పబడినటువంటిది హైందవేతర శక్తి నశించిపోతుంది అని చెప్పాడు. అంటే ఎవరైతే సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారో వారు రక్షింపబడతారు.
రక్షింపబడతారు.
సనాతన ధర్మాన్ని పాటించని దేశాలు ఏవైతే ఉన్నాయో అవి పీడించబడతాయి. ఇప్పుడు జరగబోతుంది అదే కదా. మన భారతదేశం ఉన్నతమైన స్థానానికి చేరుకుంటుంది సనాతన ధర్మాన్ని పాటించేది. మళ్ళీ నేపాల్లో అల్లర్లకి కారణం ఒకప్పుడు సనాతన ధర్మం ఉండేది, ఈ మధ్య కామ్రేడ్ కమ్యూనిజం భావాలు ఉండడం, మళ్ళీ ఇప్పుడు దాన్ని తీసుకురావాలనే కదా అల్లర్లు. ఎవరికి రాజకీయ కాంక్ష కోసం కాదు, ధర్మం వైపు వెళ్ళట్లేం, కమ్యూనిజం భావాలు ఉన్నాయి, భారత హిందూ దేశంగా నేపాల్ లేకుండా పోయింది అని. అలాగే ప్రపంచవ్యాప్తంగా దాడులు చూసినట్లయితే ఇజ్రాయెల్ దాడి చేసింది.
అవును.
ఎక్కడ చేసింది? ఎప్పుడు కూడా పక్కనున్న ఇరాక్ మీదనో ఇరాన్ మీదనో ఉండేటివి. కానీ ఈసారి Doha, United Arab Emirates, UAE యొక్క దేశ రాజధాని దోహాలో దాడి చేసింది. అంటే అక్కడ ఏం జరగబోతుంది? ఆ హైందవేతరుల శక్తి నశించిపోతుందనంటే అదేదో సినిమాలో చూపించినట్టు మాయమైపోరు, ఎడారిలో ఏం కాదు. హైందవేతరుల శక్తులు వేరే ఏ మతాలు ఇతర మతాలు ఉన్నాయో వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు. ఇప్పుడు జరుగుతుంది అక్కడ అదే కదా. ఇజ్రాయెల్ అరబ్ కంట్రీస్ మీద రెండు ఇతర మతాల వాళ్ళు యుద్ధాలు చేసుకుంటున్నారు.
అవును.
దీని తర్వాత అనేక పరిణామాలు ఉంటాయి. కాబట్టి గ్రహణ ప్రభావం అనేటువంటిది తదనంతరం కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉండక తప్పదమ్మా.
మరి ఇప్పుడు వచ్చేటువంటి సూర్యగ్రహణం ఏ రాశిలో వస్తుంది, ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుందో కూడా తెలియజేయండి.
ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా తెలియజేస్తున్నానండి, గ్రహణము మనకు కనిపించదు, ఆచార నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ ప్రధానంగా ఈ విశ్వానికి మనం నివసిస్తున్నటువంటి భూగోళానికి ఒకటే సూర్యుడు, ఒకటే చంద్రుడు.
అవును.
ఆ సూర్యచంద్రులకి గ్రహణాలు ఏర్పడినప్పుడు ఏ నక్షత్ర మండలము ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశిని బేస్ చేసుకొని కొన్ని రాశుల వారికి ఇబ్బందికర పరిస్థితులు, కొంతమందికి మంచి ఇబ్బంది అంటే ఏమవుతుంది, మనిషి ఏమి ఇబ్బందులు అని అంటే అనుకున్న పనులు డిలే అవుతుండడము, సమస్యలు ఎక్కువగా ఉండడము, డబ్బును నష్టపోవడము, కుటుంబ పరంగా చికాకులు పెరగడము, మానసికమైన ప్రశాంతత లేకుండా ఉండడము, చిన్నపాటి అనారోగ్య సమస్యలు రావడం, ఇవి ఇబ్బందులు.
మంచి ఇబ్బంది,
ఫలితాలు అన్నప్పుడు వీటికి రివర్స్గా మంచి జరుగుతుండడం, 10 రూపాయలు వస్తే సంతోషం అనుకున్న దానికి 100 రూపాయలు వచ్చి చేరుతాయి.
మంచి రావడం, ఆదాయం ఎక్కువ.
ఆరోగ్యం తొందరగా కుదుట పడుతుంది, ఎప్పుడో నయం అవ్వాల్సింది గ్రహణ ప్రభావం కొంత మంచి జరుగుతుంది. అనుకున్న పనులు ప్రశాంతత, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తవ్వడం, ఇలా కొన్ని మంచి సంఘటనలు జరుగుతూ ఉంటుంటాయి కొన్ని రాశుల వారికి. అయితే ఈ సూర్యగ్రహణము ఆదివారము మరియు ఉత్తరా నక్షత్రంలో వస్తున్నటువంటిది కన్యా రాశిలో సంభవిస్తుంది.
కాబట్టి ఉత్తరా నక్షత్రము, చిత్తా నక్షత్రము, హస్తా నక్షత్రం, ఉత్తర హస్త చిత్త ఈ 3 నక్షత్రాల వారు గ్రహణాన్ని చూడకూడదు.
చిత్త
మన భారతదేశంలో కనిపించదు కాబట్టి ఇబ్బంది లేదు.
కనిపించదు కాబట్టి ఇబ్బంది లేదు.
ఎక్కడ కనిపిస్తుంది అంటే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఫిజీ, అంటార్కిటికా ఖండము, అలాగే పసిఫిక్ మహాసముద్రము సంబంధించినటువంటి ప్రాంతాలు. వీటిట్లో మాత్రమే పాక్షికంగానే కనబడుతుంది. అందుకనే చూడామణి నామక, చూడామణి అంటే రింగ్ ఫింగర్ లాగా అలా కనిపిస్తుంది అంతవరకే. కాబట్టి మన భారతీయులు న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో ఉన్నారు, ఫిజీలో కూడా ఉన్నారు.
అవును.
కాబట్టి ఆ ప్రాంతంలో ఆయా కాలమాన ప్రకారం సంబంధించినటువంటి ఆహార నియమాలు, పట్టు విడుపు స్నానాలు, ఈ నియమాలు పాటించాలి. మన భారతదేశాన్ని కనుక మనం కన్వర్ట్ చేసుకుంటే 21వ తారీఖు రాత్రి 10:59 ప్రారంభమై మధ్యరాత్రి తెల్లవారుజామున 3:23 వరకు ఉంటుంది. అత్యంత సుదీర్ఘము, దాదాపు 4 గంటల 24 నిమిషాల పాటు ఉండేటువంటి గ్రహణం. కాబట్టి ఆ సమయంలో కొన్ని రాశుల వారు ఇంట్లో పూజలు చేసుకుంటే చాలా మంచిది. అంటే ఏ ఏ రాశుల మీద ప్రభావం చూపుతుంది అనుకున్నప్పుడు ప్రధానంగా ఈ చంద్రగ్రహణము సంబంధించి కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఇబ్బందికర పరిస్థితులని చెప్పారు కుంభరాశికి.
కుంభరాశి కూడా
కానీ మెయిన్గా కర్కాటక వృశ్చిక రాశి వారికి ఈ గ్రహణం యోగాన్ని ఇస్తుంది. మేషరాశి వారికి యోగమే, ధనుస్సు రాశి వారికి మళ్ళీ యోగమే. అలాగే ఈ యొక్క 21వ తేదీన ఏర్పడేటువంటి గ్రహణం సూర్యగ్రహణము మేష, కర్కాటక, వృశ్చిక, ధనుస్సు రాశి వారికి సంపూర్ణముగా యోగాన్ని ఇస్తుంది.
సూర్యగ్రహణం.
ఇక మిగిలిన రాశుల వాళ్ళకి అనగా వృషభ, మిథున, సింహ, కన్యా, తుల, తర్వాత మకర, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి కొంత అవయోగాన్ని మాత్రం కలగచేస్తుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఖచ్చితంగా పూజాది కార్యక్రమాలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకోవాలి. అయితే చాలామంది ఈ గ్రహణం చంద్రగ్రహణానికి సంబంధించి కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి అనగా కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశిలో జన్మించిన వాళ్ళు, అలాగే మిథున, సింహ, తుల, మకర రాశిలో జన్మించిన వాళ్ళకి చెడు ఫలితాలని చెప్పాం. కాబట్టి అప్పుడు గ్రహణ దోష నివారణ పూజలు జరిపించుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సూర్యగ్రహణం నాడు దేవతా ఆరాధన చేసుకున్నారు, లేదా మన పీఠం ఆధ్వర్యంలో గ్రహణ దోష నివారణకు సంబంధించి ఈ సెప్టెంబర్ 22వ తారీఖు రోజున సూర్యగ్రహణ దోష నివారణ కార్యక్రమాలు చంద్రగ్రహణం నాడు చేసుకోలేని వాళ్ళు కూడా ఈ సూర్యగ్రహణం నాడు కనుక ఆ గోత్రనామాలు నమోదు చేసుకుంటే వారికి సంపూర్ణముగా తొలగిపోతుంది.
పూజలు చేసుకోవచ్చు,
గ్రహణ ప్రభావం నుంచి కొన్ని సమస్యల నుంచి బయటపడతారు.
తొలగిపోతాయి.
అది అనుభవిస్తే తప్ప తెలియదు, ముందుగా తెలుసుకోలేము. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. 22వ తారీఖు రోజున ప్రదోషకాల సమయంలో సాయంకాలం 7 గంటలకి ఈ విధంగా కార్యక్రమం అనేది మన పీఠం ఆధ్వర్యంలో ప్రారంభమవుతుంది. సంబంధించి ఈ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళు ద్వాదశ రాశుల వాళ్ళు చేసుకుంటే చాలా మంచిదమ్మా.
మరి ఇప్పుడు దోషం ఉన్నవాళ్ళు పరిహారం పాటించాలి మీరు చెప్పిన విధంగా అంటున్నారు. దోషం లేదు అంతా బాగుంది అన్న వాళ్ళు కూడా ఇప్పుడు గ్రహణ సమయంలో ఏదైనా స్తోత్రం, మంత్రం పఠించాలి అంటున్నారు కదా, ఆ విషయాల గురించి తెలియజేయండి.
మన భారత కాలమానానికి సంబంధించి మనం కన్వర్ట్ చేసుకుంటే రాత్రి 10:59 నుంచి తెల్లవారుజామున 3:23 వరకు కూడా సంబంధించి మనం ఉన్నది కదమ్మా.
గ్రహణం
కాబట్టి ఖచ్చితంగా ఆ సమయంలో గనక మేల్కొని ఉండగలిగితే, చేసుకోగలిగితే ఇష్టదేవత ఆరాధన, అలాగే శివ విష్ణు లలిత సహస్రనామ పారాయణం, గాయత్రి సహస్రనామ పారాయణం అన్నీ చేసుకోవచ్చమ్మా. గురువుగారు ఇచ్చిన మంత్రోపదేశం చేసుకోవచ్చు.
మంత్రోపదేశాలు.
కాబట్టి ఖచ్చితంగా గ్రహణం మనకు కనిపించకపోయినా ఇది చాలామంది కొట్టిపడేస్తుండవచ్చు, విశ్వానికి సంబంధించింది కదా, మనకేం సంబంధం, మనుషులకి కాదు.
అవును.
మరి అవస్థలు పడుతుంది ఎవరమ్మా? మనుషులా లేకపోతే చెట్లు చేమలు అవస్థ పడుతున్నాయా?
కరెక్ట్.
కాబట్టి ప్రకృతి అని అంటే చెట్లు, మనమే విశ్వంలో చెట్లు, పర్వతాలు, నదులు ఎలాగో జీవజాలం కూడా ప్రకృతిలో భాగమే.
మనం కూడా విశ్వంలో భాగమే.
మనము ప్రకృతిలో భాగమే.
అవును.
మనమేం ఎక్కడి నుంచో ఊడిపడలేదు, మనమేం స్వర్గంలో లేము అన్ని దోషాలు లేకుండా జీవించడానికి. కాబట్టి ప్రకృతితో మనం ఉన్నాం కాబట్టి ప్రకృతి పరంగా వచ్చేటువంటి ఈ గ్రహణాలు సమస్యల్ని వస్తున్నాయని తెలియజేస్తుంది. కాబట్టి కన్యా రాశిలో ఏర్పడుతున్నటువంటి గ్రహణ ప్రభావం వలన ఒక్క మేష, కర్కాటక, వృశ్చిక, ధనుసు రాశి వారికి తప్ప మిగతా వృషభ, మిథున, సింహ, కన్య, తుల, మకర, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క ప్రభావము తప్పదు. కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి.
ఉంటుంది. పరిహారాలు.
అంతకుముందు సంబంధించినటువంటి చంద్రగ్రహణం ప్రభావం కూడా కర్కాటక, వృశ్చిక మరియు కుంభ, మీన రాశుల వారికి ఇబ్బందికర పరిస్థితులు. మిథున, సింహ, తుల, మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఇబ్బందికర పరిస్థితులు. కాబట్టి ఈ చెప్పినటువంటి రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళు ఖచ్చితంగా పరిహారాలు ఇంట్లో చేసుకోవాల్సిందే. ఇంట్లో చేసుకోలేము అనుకునేటువంటి వాళ్ళు మన పీఠం ఆధ్వర్యంలో సెప్టెంబర్ 22వ తారీఖు రోజున సాయంత్రం 7 గంటలకి ప్రారంభమయ్యే ఈ సర్వదోష నివారణ కార్యక్రమంలో, గ్రహణ దోష నివారణ కార్యక్రమంలో పాల్గొనవచ్చు.
కార్యక్రమంలో
చంద్రగ్రహణం నాడు దోష నివారణ చేసుకోలేని వాళ్ళు కూడా ఈ గ్రహణ సందర్భంగా చేసేటువంటి కార్యక్రమం చాలా ఉపకరిస్తుంది. ఎందుకనంటే శాస్త్రంలో పూర్వభాద్ర నక్షత్రంలో గ్రహణం ఏర్పడింది కాబట్టి మళ్ళీ వచ్చే పూర్వభాద్ర నక్షత్రం లోపల శాంతి జరిపించుకోవాలి. అందుకనే ఇప్పుడు సూర్యగ్రహణ ప్రభావం కూడా చాలా బలంగా ఉంటుంది కాబట్టి ఈ సందర్భంగా చంద్ర సూర్యగ్రహణానికి సంబంధించి ఏ రాశులకైతే దోషం ఉందని చెప్పామో ఆ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళు ఈ గ్రహణ కార్యక్రమం సందర్భంగా చేసుకోవడం వల్ల సంపూర్ణంగా పరిహారం అవుతుందని చెప్పవచ్చు.
పరిహారాలు
చంద్రగ్రహణంలో నమోదు చేసుకున్న వాళ్ళు కూడా ఈ యొక్క మళ్ళీ పూజ చేసుకోవచ్చు, తప్పేమీ లేదమ్మా.
మళ్ళీ ఇంకోసారి చేయించుకోవచ్చు. రైట్.
మనం ప్రశాంతంగా ఉంటే కదా, మనం సంతోషంగా ఉండాలి కదా, అందరికన్నా మనం బాగుండాలి.
అవును. అవును,
బాగుండాలంటే ఇబ్బందికర పరిస్థితులు మనకు రాకూడదు. ఇది
తొలగించుకోవాలి.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
చూసారు కదండి, సెప్టెంబర్ 21న సూర్యగ్రహణం ఉంది. కాబట్టి ఈ గ్రహణ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే మన దేశంలో లేకపోయినప్పటికీ కూడా ఆయా రాశులపైన కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్ ప్రభావం చూపించే అవకాశం ఉంది. కాబట్టి పరిహారాలు చేసుకోవడం మంచిది అంటున్నారు. అలాగే గురువుగారు కూడా తమ పీఠం ఆధ్వర్యంలో ఇటువంటి పరిహారాలన్నీ చేస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించిన నెంబర్స్కి కాల్ చేయొచ్చు. మీ పేరు, గోత్రనామం.